మిత్రులందరికీ నమస్కారం. My dear friends, ఈ వీడియోలో నేను మనం ఉదయం లేవగానే మనీ అఫర్మేషన్ ఎలా చేయాలి, అలా చేయడం ద్వారా మనకు ఉదయం చేయడం ద్వారా మనకు ఎలా ఉపయోగపడుతుందని దాని గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూసినప్పుడు మాత్రమే మీకు ఆ క్లారిటీ అర్థమవుతుంది. అయితే my dear friends, మనం టాపిక్లోకి వెళ్తే ప్రతిరోజు మనం ఉదయం లేవగానే మన మనసు ఒక కొత్త ప్రారంభానికి సిద్ధంగా ఉంటుంది. మీది మీ అందరికీ తెలుసు. ప్రతిరోజు ఉదయం మనం నిద్ర లేవగానే మన మనసు ఒక కొత్త ప్రారంభానికి సిద్ధంగా ఉంటుంది. ఈ సమయంలో మనము మన ఆలోచనలు, మన మాటలను ఎలా ఉపయోగిస్తామనేది ఆ రోజంతా మన జీవితం మీద ప్రభావితం చూపిస్తుంది. My dear friends, ఆ రోజంతా కూడా మనం ఎలా మాట్లాడుతున్నాం మార్నింగ్ లేవగానే అనేది మన జీవితం మీద ప్రభావితం చూపిస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో మనం ఎలాంటి నమ్మకాలను కలిగి ఉన్నాము, అదే మన ఆర్థిక వాస్తవికతను సృష్టిస్తుంది. My dear friends, morning లేవగానే మీరు డబ్బు గురించి టెన్షన్ పడ్డారనుకోండి, ఆ రోజంతా మీ జీవితంలో అదే ప్రభావితం అవుతుంది. అందుకోసమని అదే మన ఆర్థిక వాస్తవికతను సృష్టిస్తుంది. అయితే మనం ఈరోజు ఉదయం లేవగానే ఒక శక్తివంతమైన డబ్బుకు సంబంధించిన ధన సంబంధిత ధృవీకరణలతో మనీ అఫర్మేషన్ ఎలా చేయాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా చేయండి, నమ్ముతూ చేయాలి. ఈ విషయాలను నేను చెప్పే మాటలు మీరు నమ్ముతూ చేయాలి. ఇది కేవలం మాటలు కాదండి, ఇవి మీ నమ్మకాలను మార్చే, మీ ఆర్థిక భవిష్యత్తును మెరుగుపరిచే సాధనాలు my dear friends. అదే daily morning affirmation my dear friends, daily morning money affirmation అది ఎలా చేయాలో మీరు ఒకసారి తెలుసుకుందాం. మీరు సౌకర్యవంతంగా కూర్చోండి, సౌకర్యవంతంగా కూర్చోండి. ఓకే, లోతైన శ్వాస తీసుకోండి. మీరు సౌకర్యవంతంగా కూర్చోండి, లోతైన శ్వాస తీసుకోండి. ఇప్పుడు నా మాటలను మీతో పాటు మీరు గట్టిగా, లేదా నేను ఏదైతే అన్నారో నాతో పాటు మీరు గట్టిగా ప్రతిరోజు అనుకోండి. నాతో పాటు గట్టిగా లేదా మీ మనసులో పునరావృతం చేయండి. ప్రతి వాక్యాన్ని మీ హృదయం నుండి నమ్మండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్పబోతున్నానో ఆ మాటలు ఖచ్చితంగా మీ హృదయం నుండి నమ్మండి మరియు అనుభూతి చెందండి. మీరు ఆ మాటలు మీ జీవితంలోకి వచ్చాయి అన్నట్టు మీరు అనుభూతి చెందండి. ఓకే, ఆ మాటలు ఖచ్చితంగా మీరు నమ్ముతూ చేయడం ద్వారా మాత్రమే ఇది మీరు అచీవ్ చేయగలుగుతారు. మీ జీవితంలోకి ఇప్పుడు నేను చెప్పే మాటలు మీరు ఆకర్షించగలుగుతారు, విజువలైజేషన్ చేయగలుగుతారు మీరు నమ్మినప్పుడే. నమ్మకపోతే ఏది కాదు my dear friends. Okay, ఎలా అఫర్మేషన్ చేయాలి? మార్నింగ్ మనం ఎలా అఫర్మేషన్ చేయాలి అంటే, నేను డబ్బును సులభంగా మరియు సరళంగా ఆకర్షిస్తాను. నేను డబ్బును సులభంగా మరియు సరళంగా ఆకర్షిస్తాను. Yes, I attract money easily and effortlessly. I attract money easily and effortlessly అని మీరు రెగ్యులర్గా అనుకోండి. అలాగే మీరు డబ్బును ఆకర్షించే అయస్కాంతం అని ఊహించుకోండి. డబ్బు మీ వైపు ప్రవహిస్తుంది. నా జీవితంలో డబ్బు సమృద్ధిగా ఉంది అని నమ్మండి. Money follows abundantly into my life అని మీరు నమ్మండి. డబ్బు ఒక నదిలా మీ జీవితంలోకి నిరంతరం ప్రవహిస్తుందని, ఎప్పుడు తరగదని భావించండి. అలాగే my dear friends, నేను ధనవంతుడిని మరియు సంపన్నుడిని అని రెగ్యులర్గా అనుకోండి. నేను ధనవంతుడిని మరియు సంపన్నుడిని అని రెగ్యులర్గా మనీ మెడిటేషన్ మార్నింగ్ లేవగానే ఈ మాటలు అనుకోండి.
అయితే మీరు ఇప్పటికే ధనవంతులుగా ఉన్నారని, మీ దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయని అనుభూతి చెందండి. మీరు ఇప్పటికే ధనవంతులుగా ఉన్నారని, మీ దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయని అనుభూతి చెందండి. విశ్వానికి అప్పగించండి. నేను డబ్బుకు కృతజ్ఞతడు. మీ దగ్గర ఉన్న డబ్బుకి కృతజ్ఞత చెప్పండి. నేను డబ్బుకు కృతజ్ఞుడను, డబ్బు నన్ను ప్రేమిస్తుంది, డబ్బును నేను ప్రేమిస్తున్నాను అని రెగ్యులర్గా అనుకోండి. నేను డబ్బుకు కృతజ్ఞుడను, డబ్బు నన్ను ప్రేమిస్తుంది, డబ్బును నేను ప్రేమిస్తున్నాను. ఓకే, డబ్బుతో సానుకూల సంబంధాన్ని ఏర్పరచుకోండి my dear friends. మీరు దానికి కృతజ్ఞతగా ఉన్నారని, అది మీకు స్నేహితుడని మీరు నమ్మండి. ప్రతిరోజు నా ఆర్థిక పరిస్థితిని మెరుగుపడుతుందని మీరు నమ్మండి. ప్రతిరోజు ఈ మాటలు అనుకోండి. ప్రతిరోజు నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అని పాజిటివ్గా నమ్మండి. మీ ఆర్థిక ప్రయాణం పైకి వెళ్తుందని, ప్రతిరోజు మీరు మరింత బలంగా అవుతున్నారని డబ్బు విషయంలో విశ్వసించండి. నేను విలువైన వాడిని అనుకోండి. నేను విలువైన వాడిని మరియు నేను ఎక్కువ డబ్బు సంపాదించడానికి అర్హుడని అని ఈ మాటలు కూడా అనుకోండి. నేను విలువైన వాడిని మరియు నేను ఎక్కువ డబ్బు సంపాదించడానికి అర్హుడిని అనుకోండి. మీరు అర్హులే my dear friends. మీరు అర్హులే అని, మీరు గొప్ప ఆర్థిక విజయాలు పొందడానికి అర్హులే అని మీరు నమ్మండి. మీ నమ్మకం పెంచుకోండి. ఓకే, నాకు అనంతమైన అవకాశాలు ఉన్నాయని నమ్మండి మరియు నేను వాటిని సద్వినియోగం చేసుకుంటానని కూడా విజువలైజేషన్ చేయండి, నమ్మండి. ఓకే, అలాగే my dear friends, మీ చుట్టూ ఉన్న అవకాశాలను చూడడం ప్రారంభించండి. డబ్బు కావాలంటే మీ చుట్టూ ఎలాంటి అవకాశాలు ఉన్నాయని ప్రారంభించండి, చర్య తీసుకోండి. వాటిని పట్టుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ చుట్టూ ఉన్న అవకాశాలు మీరు చూసినప్పుడు అవి మీకు ఏవైతే మీ దగ్గరికి వస్తాయో, డబ్బు సృష్టించడానికి అవకాశం ఉందో వాటిని తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి my dear friends. అలాగే డబ్బు నాకు స్వాతంత్ర్యాన్ని మరియు ఆనందాన్ని ఇస్తుందని నమ్మాలి. డబ్బు మీ దగ్గర ఉంటే మీ స్వాతంత్రం అలాగే ఆనందం కూడా ఇస్తుంది డబ్బు. అలా మీరు నమ్మాలి my dear friends. డబ్బు కేవలం సంఖ్యలు కాదండి, అది మీకు అందించే స్వేచ్ఛ. ఎస్ my dear friends, డబ్బు కేవలం సంఖ్యలు మాత్రమే కాదు, అది మీకు అందించే స్వేచ్ఛ మరియు సంతోషం గురించి ఆలోచించండి. మరియు డబ్బు ద్వారా వచ్చే సంతోషం గురించి కూడా మీరు ఆలోచించండి. నేను డబ్బును తెలివిగా ఉపయోగిస్తాను మరియు ఇతరులకు సహాయం చేస్తానని కూడా మీరు అనుకోవాలి my dear friends. నేను మీ దగ్గర డబ్బు ఉంటే దాన్ని తెలివిగా ఖర్చు చేస్తారు, అలాగే ఇతరులకు కూడా ఉపయోగపడేలా చేస్తారని మీరు పాజిటివ్ అఫర్మేషన్ చేయాలి. ఓకే, అలాగే my dear friends, మీరు డబ్బు నుంచి వచ్చే సంతోషాన్ని, హ్యాపీనెస్ను మీకోసం, మంచి కోసం ఉపయోగిస్తారని, అది మీకు మరియు ఇతరులకు ప్రయోజనం చేకూరుస్తుందని మీరు భావించాలి my dear friends. భావించండి. ఇప్పుడు లోతైన శ్వాస తీసుకోండి. ఈ సానుకూల శక్తిని మీ శరీరం అంతా ప్రవహింపజేయండి my dear friends. ఇప్పుడు ఏదైతే మీరు మాటలు విన్నారో ఆ శక్తిని మీ శరీరం అంతా ప్రవహించేలా, మీ మైండ్ నిండా ఉండేలా, కళ్ళు మూసుకుంటే అదే గుర్తుకొచ్చేలా మీరు ప్రవహింపజేయండి. మీరు ఈ రోజును my dear friends, మీరు ఈరోజు డబ్బును ఆకర్షించడానికి, ఈ రోజును డబ్బును ఆకర్షించడానికి మరియు సమృద్ధిని పొందడానికి సిద్ధంగా ఉన్నారని నమ్మండి my dear friends. My dear friends, ఈరోజు మీరు ఈరోజు డబ్బును ఆకర్షించడానికి మరియు సమృద్ధిని పొందడానికి సిద్ధంగా ఉన్నారని మీరు నమ్మండి. గుర్తుంచుకోండి my dear friends, మీ ధృవీకరణలను కేవలం చెప్పడం ముఖ్యం కాదు, వాటిని అనుభూతి చెందడం కూడా ముఖ్యం my dear friends. ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో అవి మీరు అనుకోవడం కాదు, అనుభూతి చెందాలి. అంటే మీ ఇన్నర్లోకి తీసుకోవాలి. మీ దగ్గర ఉన్నాయని మీరు ఖచ్చితంగా ఇన్నర్లోకి అనుభూతి చెందాలి, ఉంది అని అనుభూతి చెందాలి. అనుభూతి చెందడం ముఖ్యమైన ఫ్రెండ్స్. మీరు నిజంగా ఈ మాటలు నమ్మినప్పుడు మీ అంతర్గత శక్తి విశ్వంతో కనెక్ట్ అయ్యి మీ కోరికలను వాస్తవికతకు మారుస్తుంది my friend. చాలామంది దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు లేనప్పుడు నేను ఇలా ఎలా పాజిటివ్ థింక్ చేయాలంటే అది అలవాటు చేసుకోవాలండి. మీరు అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే అది మీ జీవితంలోకి వస్తుంది. మీ కోరికలను వాస్తవికతగా మారుస్తుంది my friend. Yes, వాస్తవికతగా మారుస్తుంది. మీ జీవితంలో ఒక అనుభవంగా వస్తుంది. ప్రతిరోజు ఉదయం ఈ అభ్యాసాన్ని కొనసాగించండి. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకుంటారా, ఎలా వింటారో మీ ఇష్టం, లేదా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వింటారా, ఎలా చేసుకుంటారో నాకు తెలియదు. కానీ మీరు ఈ అఫర్మేషన్ రెగ్యులర్గా చేస్తే మాత్రం మీ జీవితంలో డబ్బు లోటు అనేది ఉండదండి. ఖచ్చితంగా డబ్బు లోటు అనేది ఉండదు. ప్రతిరోజు పాజిటివ్గా మీరు నమ్మడం ద్వారా, ఈ అఫర్మేషన్ చేయడం ద్వారా ప్రతిరోజు మీ జీవితంలో డబ్బు రావడానికి అవకాశం ఉంటుందండి. ప్రతిరోజు ఉదయం ఈ అభ్యాసాన్ని కొనసాగించండి. మీ నమ్మకాలు మారడం, మీ ఆలోచనలు సానుకూలంగా మారడం మరియు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం మీరు గమనిస్తారు, ఖచ్చితంగా గమనిస్తారు. ఓకే, మీ నమ్మకాలు మారడం, మీ ఆలోచనలు సానుకూలంగా మారడం మరియు మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడడం మీరు గమనిస్తారు. ప్రతిరోజు చేయండి. మీ రోజు అద్భుతంగా సాగాలని, సమృద్ధితో నిండిన రోజు మీది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my friends. డబ్బు పరంగా మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడేలా షేర్ చేయండి my friends. Thank you, ధన్యవాదాలు.